Hi students, this is Phani, welcome back to my channel. EAMCET ఇప్పుడు పేరు మారిన ఈఏపీ సెట్, దాని గురించి మీకు చెప్పేటప్పుడు ఈ సంవత్సరం మొదటి వీడియోలోనే చెప్పాను. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది రాసేటువంటి ఎగ్జామ్ ఏంటి అంటే ఈఏపీ సెట్, అంటే ఎంసెట్ ఎగ్జామ్. అదే నిజమైంది. ఈసారి తెలంగాణలో ఎంతమంది ఎంసెట్ ఎగ్జామ్ రాస్తున్నారు అంటే నిన్న శనివారం తోటి ఎగ్జామ్కి అప్లై చేసేటువంటి without late fee, late fee ఏమీ లేకుండా అప్లై చేసేటువంటి టైం అయితే అయిపోయింది. అందువల్ల వాళ్ళు రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ వీడియోలో ఇంకా ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు, ఏంటి ఆ డీటెయిల్స్ కూడా మీతో నేను డిస్కస్ చేస్తాను. టీఎస్ ఏపీ సెట్ ఈఏపీ సెట్కి సంబంధించి అంటే తెలంగాణలో పెట్టబోయే ఎంసెట్ ఎగ్జామ్కి సంబంధించి మొత్తం మూడు లక్షల నలభై ఒక్క వేల మంది అప్లై చేసుకున్నారు. అయితే మీరు కంగారు పడద్దు. ఎం ఇంజనీరింగ్ రాసేవాళ్ళు, ఇంజనీరింగ్ కోసం జాయిన్ అవ్వడం కోసం రాసిపెట్టిన స్టూడెంట్స్ అయితే రెండు లక్షల నలభై ఆరు వేల మంది మాత్రమే ఉన్నారు. Two lakh forty six thousand మాత్రమే అంటే చాలా ఎక్కువ మంది అని అర్థం. అందులో తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివి తెలంగాణ లోకల్ అయిన స్టూడెంట్స్ లక్షా తొంభై తొమ్మిది వేల మంది, అంటే దగ్గర దగ్గరగా ఇంకొక రెండు వందల మంది అయిపోతారు. అంటే రెండు లక్షల మంది తెలంగాణలో స్టూడెంట్సే రాస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్టూడెంట్స్ దాదాపుగా నలభై ఆరు వేల మంది స్టూడెంట్స్ తెలంగాణ ఎంసెట్ కోసం అయితే అప్లై చేసుకున్నారు. అంటే జనరల్గా వీళ్ళకి fifteen percent non local reservation మాత్రమే ఉంటుంది. ఇది తెలంగాణ ఎంసెట్కి రాసేటువంటి స్టూడెంట్స్ యొక్క వచ్చినటువంటి అప్లికేషన్స్. అంటే రెండు లక్షల నలభై ఆరు వేల మంది, ఇంకొక కలిస్తే దాదాపు రెండున్నర లక్షల మంది రాయితే రాయబోతున్నారు ఈఏపీ సెట్కి. అయితే మీరు ఇది చూసి, స్ట్రెంత్ చూసి, ఇలా రాసే వాళ్ళని చూసి మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. లక్షకు పైగా సీట్లు ఉంటాయి, చాలా ప్రైవేట్ యూనివర్సిటీస్లో కూడా సీట్లు ఉంటాయి, అవన్నీ ఇస్తారు. అయినా కూడా అయినా మనకు ఒక పదిహేను ఇరవై వేల సీట్లు ఎప్పుడు మిగిలిపోతూ ఉంటాయి. ఎందుకంటే టాప్ కాలేజీల్లోనే ఎక్కువ మంది ప్రయారిటీ ఇస్తారు తప్పితే ఏ కాలేజీలో పడితే ఆ కాలేజీలోకి వెళ్ళి జాయిన్ అవుదాం అనేది నేనైతే అనుకోను. చాలా మంది స్టూడెంట్స్ అయితే అలా జాయిన్ అవ్వరు. ప్రతి సంవత్సరం కొన్ని సీట్లు అయితే మిగిలిపోతూ ఉంటాయి. అయితే ఇంకా అప్లై చేయని వాళ్ళు, ఇప్పుడు జేఈ మెయిన్ సెషన్ జరుగుతుంది కాబట్టి ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత అప్లై చేద్దామని చాలా మంది అనుకుంటారు సరిగా రాకపోతే. అలా అప్లై చేయడం కోసం ఇక్కడ డేట్స్ ఉన్నాయి చూడండి. ఎప్పటి వరకు ఉన్నాయి డేట్స్ ఏంటంటే ఇక్కడ చూడండి, టూ ఫిఫ్టీ రూపీస్ ఫైన్ తోటి ఏప్రిల్ నైన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ నైన్త్ వరకు టూ ఫిఫ్టీ రూపీస్ ఫైన్ తోటి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ తోటి ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. రెండు వేల ఐదు వందల రూపాయల ఫైన్ తోటి ఏప్రిల్ నైన్టీన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఐదు వేల రూపాయల ఫైన్ తోటి ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫైన్ తోటి మే ఫస్ట్ వరకు అయితే అప్లై చేసుకుని, this is the last chance అనమాట. మే ఫిఫ్ ఫస్ట్ వరకు అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫైన్ తోటి. ఇంకా ఎవరైనా అప్లై చేయలేదు, మెయిన్స్లో నాకు బాగా వస్తుంది అనుకోని ఉంటే ఒకసారి జాగ్రత్త చూసుకోండి, ఇంకా టైం ఉంది కాబట్టి. నా సలహా అయితే ఆ ఆలోచన ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏప్రిల్ నైన్త్ లోపు టూ ఫిఫ్టీ రూపీస్ ఫైనే కాబట్టి మీరు వీలైనంత తొందరగా ఏప్రిల్ నైన్త్ లోపల అయితే అప్లై చేసుకోండి, the best. ఇంకా హాల్ టికెట్స్ ఇంకా చాలా టైం ఉందనుకోండి, దాని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఎగ్జామ్ అయితే మే నైన్త్ నుంచి లెవెన్త్ లోపల జరగబోతుంది ఇంజనీరింగ్ వాళ్ళకి. ఫార్మసీ వాళ్ళకి సెవెంత్ ఎయిత్ జరుగుతాయి. ఆ వివరాలని మనకు ఇంకా కమింగ్ డేస్లో మాట్లాడదాం. ఎంసెట్కి సంబంధించి మీకు క్రాష్ కోర్స్ కావాలనుకుంటే మ్యాథమెటిక్స్ సంబంధించి ఇప్పటివరకు అయిపోయిన క్లాసెస్ వీడియోస్ కూడా చూడొచ్చు. ఆ మెటీరియల్ కూడా పీడిఎఫ్ ఫామ్లో ఉంటుంది, తీసుకోవచ్చు మీరు. దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. లేదా PHANI sir maths class అనే యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, దాని ద్వారా అయినా సరే ఎంసెట్ క్లాస్ క్రాష్ కోర్సులో మ్యాథమెటిక్స్ సంబంధించి అయితే జాయిన్ అవ్వచ్చు. So wish all good luck guys. ఈ స్ట్రెంత్ చూసి మీరు భయపడాల్సింది ఏమీ లేదు. ఒరిజినల్గా రాయగలిగే వాళ్ళు దాదాపుగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే దాదాపు ముప్పై నలభై వేల మంది మాత్రమే సీని సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అయ్యి రాస్తుంటారు. ఇది ప్రతి సంవత్సరం జరిగేటువంటి విషయమే. దానికి సంబంధించిన మరిన్ని వివరాలు ఇంకా మళ్ళీ ఇంకొక వీడియోస్లో మనం మాట్లాడుకుందాం. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.